Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా గురువు ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారిపోతున్నాడు. మనకి ఎప్పుడు కూడా 4 గ్రహాలు అనేవి చాలా లేటుగా మారుతాయి అన్నమాట. రాహు, కేతువు, శని, గురువు. రాహువు కేతువు 18 నెలలకు ఒకసారి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతారు. శని 2.5 సంవత్సరాలకు ఒకసారి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతాడు. అయితే గురువు మాత్రం సంవత్సరానికి ఒకసారి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతాడు. అలా ఈ సంవత్సరంలో గురువు మే 1వ తేదీన మేషరాశి నుంచి వృషభ రాశిలోకి మారబోతున్నాడు. తప్పకుండా ఈ ప్రధాన గ్రహాలు మారినప్పుడు ఒక వ్యక్తి జీవితంపై దాని ప్రభావం అనేది పాజిటివ్గాను నెగిటివ్గాను ఉంటుంది. అయితే గురుబలం ఉంటే ఎలా ఉంటుంది, గురుబలం లేకపోతే ఎలా ఉంటుంది అనేది క్లుప్తంగా తెలుసుకుందాం అన్నమాట. ఒక వ్యక్తికి గురుబలం కనుక ఉన్నట్లయితే ఆ వ్యక్తి జీవితం అనేది చాలా సాఫీగా వెళ్ళిపోతుంది. సాఫీగా వెళ్ళడం అంటే అతను ఉన్న ఇంట్లో పుట్టినా లేని ఇంట్లో పుట్టినప్పటికీ కూడా తన జీవితం చదువు చక్కగా సాగుతుంది. కాస్త ఇబ్బంది పడ్డా చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా కష్టపడి ఇతను ఒక్కనే చదివిస్తారు. ఇతనికి వాళ్ళకి స్థాయికి తగ్గ కంఫర్ట్స్ ఇస్తారు, ఇచ్చి ముందుకు పంపిస్తారు. ఇతను కూడా ఒక వయసు వచ్చేసరికి మంచి సెటిల్మెంట్ అయ్యి వాళ్ళందరినీ చూసుకునే అవకాశం ఉంటుంది. టైంకి మ్యారేజ్ అవుతుంది, టైంకి పిల్లలు పుడతారు, టైంకి పిల్లలు పెద్ద అవడం, ఇతను కూడా ఉద్యోగంలో ప్రమోషన్లు అయి రావడం, తల్లిదండ్రులను పిల్లలు చూసుకోవడం, ఒక మరణం వరకు కూడా ఆ వ్యక్తి జీవితం సాఫీగా వెళ్ళిపోతుందంటే ఆ వ్యక్తి యొక్క జాతకంలో గురువు అత్యంత శుభకరుడుగా ఉన్నాడని అర్థం అనమాట. అలా కాకుండా ఒక వ్యక్తి జాతకంలో గురుబలం లేదనుకోండి, ఆ వ్యక్తి పుట్టిన కాడి నుంచి కూడా చాలా నలిగిపోతాడు. పని చేసుకుని బతకడం చాలా కష్టంగా ఉండడం, తండ్రి నుంచి తల్లి నుంచి కావాల్సినంత ఆదరణ లేకపోవడం, ఇంట్లో ఇతన్ని అంత శ్రద్ధగా చూడకపోవడం, లేకపోతే ఎక్కడన్నా వేరే చోట వెళ్ళి పని చేయడం, వేరే ఇంట్లో ఎక్కువ కాలం ఉండాల్సి రావడం, అక్కడ కూడా వాళ్ళు బాగా ఇబ్బంది పెట్టడం, టైంకి వివాహం కాకపోవడం, ప్రేమల్లో దెబ్బలు తినడం, వివాహం అయినా కూడా భార్యాభర్తల మధ్య సరైన అవగాహన లేకపోవడం, డైవర్స్ అను, లేకపోతే పిల్లలు పుట్టినా కూడా సపరేషన్ అను, ఒకవేళ పుట్టిన పిల్లలు వీళ్ళని సరిగ్గా చూడకపోవడం, చివరి జీవితంలో చాలా ఇబ్బందులు పడడం, తిండికి బట్టకి కూడా లేక ఇబ్బంది పడడం, ఇది గురుబలం లేకపోవడానికి కారణం. అసలు గురువు అంటేనే శుభం అన్నమాట. వ్యక్తిగత జాతకంలో 9 గ్రహాల్లో గురుబలం ఉంటే మిగతా 8 గ్రహాలు చాలా వరకు నెగిటివ్ ఎఫెక్ట్ ఇచ్చినప్పటికీ కూడా ఈ గురుబలం అనేది ఒక షీల్డ్ లాగా మనల్ని అడ్డు పెడుతుంది అనమాట. అలా కాకుండా గురుబలం లేకపోతే మిగతా 8 గ్రహాల యొక్క ఎఫెక్ట్ అనేది మన మీద ఎక్కువగా పడే అవకాశం ఉంటుందంట.
అలాగే ఒక వ్యక్తి మందు తాగడం, ఒక అర్థం పర్థం లేని జీవితం గడపడం, అతని పుట్టి ఎవరికి ఉపయోగం అనేలా బతకడం, ఇదంతా కూడా గురుబలం వల్లే జరుగుతుంది. ఒక వ్యక్తి జీవితంలో టైంకి పెళ్లి కాకపోవడం, పిల్లలకు పుట్టడం పోవడానికి కూడా గురువే కారణం. అలాగే అత్యంత దురదృష్టకరమైన షుగర్ వ్యాధి. షుగర్ వ్యాధి వచ్చిందంటేనే చాలా భయం, ఏది తింటాకు ఉండదు. అలాంటిది చాలా తొందరగా జీవితంలో అంటే ఏంటంటే చిన్న వయసులోనే వచ్చేయడానికి కారణం కూడా గురుబలం లేకపోవడమే. అన్నీ ఉన్నప్పటికీ కూడా మనకంటూ కాస్త అన్నం పెట్టేవాళ్ళు, మనల్ని కొంచెం తిన్నావా అని అడిగేవాళ్ళు, ఎన్ని ఆస్తులు ఉన్నప్పటికీ కూడా ఇలాంటి వాళ్ళు లేకపోవడానికి కూడా గురుబలం లేకపోవడమే కారణం. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్లు, లేకపోతే సహోద్యోగులతో ఉన్న రిలేషన్లు సరిగ్గా లేదంటే గురుబలం లేకపోవడమే. అలాగే మనకి చాలా వరకు తెలివితేటలు ఉంటాయి, తిమ్మిని బొమ్మని చేయగలం, ఏదైనా చేయగలం. కానీ వాటి వల్ల మనకి ఏ యూజ్ ఉండదు, మనకి ఎటువంటి డెవలప్మెంట్ ఉండదు. మన తెలివితేటలన్నీ పక్కనోడికి ఉపయోగపడతాయి, ఎందుకు పనికిరాడు. మనకన్నా తక్కువ చదువుకున్న వాళ్ళు కూడా పైకి ఎదుగుతున్నారు, మనం ఎదగట్లేదు అనే బాధ కూడా ఎక్కువగా ఉండడానికి కారణం కూడా ఆ వ్యక్తి జీవితంలో గురుబలం లేకపోవడమే. మంత్రసిద్ధి కలగాలన్నా, అంటే మీరు ఏదన్నా మంత్రం చదివితే అది పనిచేయాలన్నా, లేదంటే శ్లోకాలు ఏమన్నా చదివినప్పుడు అవి మనకి పనిచేయాలన్నా, సత్యనారాయణ స్వామి వ్రతాలు, 7 శనివారాలు, ఇలా సోమవారాలు చేసినా గురువారాలు చేసినా మనకి అవి కలిసి వస్తున్నాయి అంటే గురుబలం ఉంటే కలిసి వస్తాయి. గురుబలం లేకపోతే ఎన్ని పూజలు చేసినప్పటికీ కూడా ఏ యూజ్ ఉండదు, మన జీవితంలో ఏ చేంజ్ ఉండదు. మతం మారిపోవడం, అన్య మతంలోకి వేరే మతాల్లోకి వెళ్ళిపోవడానికి కూడా గురుబలం లేకపోవడమే కారణం. గురుబలం లేని వ్యక్తులే వేరే మతంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే మనకి అప్పుల పాలవకుండా కొంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉండడం, ఇంట్లో అనారోగ్య సమస్యలు తక్కువగా ఉండడం, ఉద్యోగంలో ప్రమోషన్లు రావడం, ఇవన్నీ చక్కగా జరగాలన్నా గురుబలం అనేది చాలా చాలా అవసరం. గురువు అంటే కంఫర్ట్. ఒక వ్యక్తి జీవితం చాలా కంఫర్ట్గా వెళ్ళిపోతుందంటే గురుబలం ఉండడం, కంఫర్ట్ లేదు అంటే గురుబలం లేకపోవడం. భార్యాభర్తల మధ్య ఎప్పుడు కూడా గొడవలే జరుగుతుంది అంటే గురుబలం లేకపోవడమే కారణం. ఎప్పుడు కూడా మనం వివాహం చేసేటప్పుడు భార్యకో భర్తకో గురుబలం ఉండేలా చూసుకోవాలి. గురుబలం ఉందంటే ఆ వ్యక్తికి జ్ఞానం ఉంటుంది, తన సంసారాన్ని నిలబెట్టుకోవాలన్న బాధ్యత ఉంటుంది, సంఘంలో భయం ఉంటుంది. ఒకవేళ ఏదైనా గొడవ పెట్టుకుంటే బయట వాళ్ళు ఏమనుకుంటారా అనుకుని ఇంకో భార్య భర్త ఎవరొకరు సరిగ్గా లేకపోయినప్పటికీ కూడా ఇతను సర్దుకుపోతూ ఎలాగోలా మార్చుకునే ప్రయత్నం చేస్తాడనమాట. అలా కాకుండా గురుబలం ఇద్దరికీ లేదంటే మాత్రం వాళ్ళకి అసలు సమాజం అంటే భయం ఉండదు, విచ్చలవిడితనం ఉంటుంది, ఎలా పడితే అలా ఉంటారు ఒకళ్ళు ఎవరొకళ్ళు. ఆ మ్యారేజ్లు బ్రేక్ అయిపోవడం జరుగుతూ ఉంటుందన్నమాట. పుత్రకారకుడు అంటే ఏంటంటే మగబిడ్డ జన్మించడానికే కాదు, వాళ్ళ భవిష్యత్తుకి, వాళ్ళు మనలతో ఎలా ఉంటారు, వాళ్ళ వల్ల మనకు సుఖం ఉంటుందా, కష్టం ఉంటుందా, తర్వాత జీవితంలో వాళ్ళు ఎలా సెటిల్ అవుతారు అనేది కూడా గురుబలం మీదే ఆధారపడి ఉంటుంది. అత్యంత అత్యంత ముఖ్యమైన గురువు ఈ సంవత్సరం వృషభ రాశిలోకి రావడం వలన ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఎలా ఉండబోతుంది, ప్రత్యేకించి మీ రాశికి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇక మేషరాశి వారికి సంబంధించి గురుగ్రహ సంచారాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే గురువు మీ రాశిలోనే ఉన్నాడు మొన్నటి వరకు. ఇప్పుడు రాశిలో ఉన్న గురువు ద్వితీయంలోకి వస్తున్నాడు. ద్వితీయంలో ఉన్న గురువు ఖచ్చితంగా అనుకూలిస్తాడనమాట. రెండో స్థానంలో గురువు అంటే ధనస్థానం, కుటుంబ స్థానంలో యోగించడం వలన చాలా వరకు కుటుంబానికి సంబంధించి, ధనానికి సంబంధించి ఇబ్బందులు తొలగే అవకాశం ఉంటుంది. అయితే ఇది మేషరాశిలో జన్మించిన వాళ్ళందరికీ జరుగుతుందా అంటే కాదని చెప్పాలి. ఇక్కడ ఖచ్చితంగా ప్రతి దానికి కూడా టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నట్టు వ్యక్తిగత జాతకంలో కనుక గురువు అనుకూలిస్తే, వ్యక్తిగత జాతకంలో గురువు అనుకూలిస్తే ఇక్కడ కూడా ద్వితీయ స్థానంలో గురువు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి మేషరాశిలో ఉన్న వాళ్ళకి తప్పకుండా చాలా మంచి మార్పు అనేది ఈ సంవత్సరం వచ్చే అవకాశం ఉంటుంది. ఏ పరంగా గురువు ఉన్న స్థానం, అలాగే గురువు చూసే స్థానాలు అంటే గురువు తనున్న చోట నుంచి 5, 7, 9 స్థానాలను చూస్తాడు. 5వ స్థానం అంటే మీ 6వ స్థానం, అలాగే 7వ స్థానం అంటే మీ అష్టమ స్థానం, అలాగే 9వ స్థానం అంటే మీ దశమ స్థానం. ఈ స్థానాలకు సంబంధించి కూడా ఏ గ్రహాలు ఈ స్థానాల్లోకి వచ్చినా కూడా ఆ గ్రహాలు నెగిటివ్ ఇవ్వకుండా చూసి మిమ్మల్ని కాపాడుకుంటూ ఈ సంవత్సరం అంతా కూడా చాలా కంఫర్ట్గా ఉండేలా గురువు చూసుకుంటాడు. అది ఎవరికి? వ్యక్తిగత జాతకంలో గురుబలం ఉన్న వాళ్ళకి. ఇక ద్వితీయ స్థానం అనగానే కుటుంబం, మనం ధనం అని చెప్పుకున్నాం కదా, మీకు రావాల్సిన డబ్బులు, బాకీలు, లేకపోతే మీరు డ్వాక్రాలు కట్టారు, బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్లు వేశారు, లేకపోతే పోస్ట్ ఆఫీస్లో ఆర్డీలు ఇవన్నీ వేశారు, అలాంటివన్నీ కూడా తప్పకుండా వచ్చే అవకాశం ఉంటుంది. లేకపోతే స్థలాలు, పొలాలు పెరిగి వాటి వల్ల కూడా లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఎప్పుడైతే 2కి 6కి కనెక్షన్ ఉండదో, 6 అంటే శత్రు బాధలు, రుణాలు అనమాట. 2కి 6కి కనెక్షన్ ఉన్నప్పుడు ఎవరైతే రుణ బాధలతో బాధపడుతున్నారో, లేకపోతే ఎవరైతే బ్యాంక్ లోన్స్ కోసం ప్రయత్నించి అవి సరిగ్గా రావట్లేదని ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా మే 1వ తారీఖు తర్వాత గురువు మార్పు జరగబోతుంది కాబట్టి అక్కడి నుంచి కూడా చాలా చక్కగా అంతా కూడా ఫైనాన్షియల్ సంబంధించి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎంత కాలంగానో ఇరుక్కుపోయిన డబ్బులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులకు సంబంధించి అనారోగ్య సమస్యలు తగ్గుతాయి, వాళ్ళకు ఉద్యోగాలు రావడం, వాళ్ళ పరంగా మీకు బెనిఫిట్ ఉండడం, వాళ్ళు హ్యాపీగా ఇంట్లో తిరగడం అనేది జరుగుతుంది. అలాగే షష్టమ స్థానంలో ఉండే అష్టదరిద్రాలు అంటే ఏంటంటే మనం సరిగ్గా ఏది కూడా తృప్తిగా అనుభవించలేకపోవడం అన్నీ ఉన్నప్పటికీ కూడా, అంటే ఏంటంటే ఇంట్లో ఏదన్నా వండినా సరే వచ్చి తినడానికి టైం ఉండకపోవడం, వర్క్ ఎక్కువైపోవడం, ఎవరో పిలవడం, ఇలాంటి సమస్యలన్నీ తగ్గుతాయి. ఇలా చిన్న చిన్న సమస్యల నుంచి పెద్ద పెద్ద సమస్యల వరకు, అంటే ఏంటంటే మనకి ఏదన్నా ఆపరేషన్లు పడతాయనో, లేకపోతే ఎప్పుడు కూడా యాక్సిడెంట్లనో, లేకపోతే ఎప్పుడు లాస్లను వ్యాపారం చేస్తే ఇలాంటివన్నీ కూడా చాలా వరకు తగ్గి కొంతవరకు ఏదో అద్భుతాలు జరుగుతాయని చెప్పను కానీ కంఫర్ట్గాను హ్యాపీగా ఉండేలా గురువు ఆరో స్థానాన్ని చూడడం వల్ల జరుగుతుంది. ఆరో స్థానం అనగానే దాన్ని రోగస్థానం అంటారు కాబట్టి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా హెల్త్ పరంగా మంచి ట్రీట్మెంట్ అందుతుంది. మంచి డాక్టర్లు మనకు దొరికే అవకాశం ఉంటుంది. ఇచ్చే ట్యాబ్లెట్లు కూడా గురుబలం ఉన్నప్పుడు చాలా తొందరగా పనిచేసే అవకాశం ఉంటుందన్నమాట. ఇక అష్టమ స్థానాన్ని గురువు చూడడం చాలా చాలా మంచిది. అష్టమ స్థానంలోకి ఏ గ్రహం వచ్చినప్పటికీ కూడా గురువు వ్యక్తిగత జాతకంలో యోగిస్తున్నాడు కాబట్టి అష్టమ స్థానంలోకి వచ్చినప్పుడు ఆ గురు దృష్టి ఉండడం వలన ఆ గ్రహం యోగించడం ప్రారంభిస్తుంది. చాలా వరకు సడన్గా మనకి ఏ ఇబ్బందులు రాకుండా కాపాడుతుంది. ఎవరితోనూ కలహాలు, లేకపోతే మనం బాధపడడం, కోర్టు విషయాల్లో ఇబ్బంది పడడం ఇవన్నీ కూడా పోతాయి. కోర్టుకు సంబంధించి మనకే ఫేవర్గా తీర్పులు వచ్చే అవకాశం ఉంటుంది. మనకి ఎవరైతే సొంత వాళ్ళతో కలహాలు, గొడవలు ఉంటాయో అవన్నీ తీరి మళ్ళీ అందరూ కలిసి హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. ఫైనాన్షియల్గా ఏదైతే సడన్గా లాస్ అయిపోయారో ఇంతవరకు వాటిని రికవర్ చేసుకోవడం కూడా జరుగుతుంది. భార్యాభర్తల మధ్య ఇదివరకు ఏమైనా ఇబ్బందులు నుండి విడిపోయినా లేకపోతే ఇప్పుడు ఇబ్బందులు ఉన్నా అవన్నీ కూడా సరి అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దశమ స్థానాన్ని గురువు చూడడం వలన దశమ స్థానంలోనికి ఏ గ్రహం వచ్చినప్పటికీ కూడా వ్యక్తిగత జాతకంలో గురువు ఉన్నప్పుడు, బలం ఉన్నప్పుడు తప్పకుండా దశమ స్థానాన్ని గురువు వీక్షించినప్పుడు ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా మీరు డబ్బుల కోసం ఏ పని చేసినప్పటికీ కూడా ఇది రియల్ ఎస్టేట్ కావచ్చు, లేకపోతే ఇతరత్ర రంగాలు కావచ్చు, కాంట్రాక్టులు కావచ్చు, షేర్ మార్కెట్లు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. చాలా వరకు కూడా ఉద్యోగంలో మీకు రావాల్సిన ఇంక్రిమెంట్లు ఇవన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కువ శాతం రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి, లేకపోతే సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి ఫేమ్ అనేది పెరుగుతుంది. మీరు లగ్జరీ వస్తువులు కొనుక్కునే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇంతవరకు బస్సుల్లో వెళ్ళేవాళ్ళు బైక్ కొనుక్కోవడం, కారు కొనుక్కుని ఆఫీస్కి వెళ్ళడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. చాలా వరకు కూడా వర్క్ విషయాల్లో కంఫర్ట్ అనేది కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఇక్కడ గురువు వ్యక్తిగత జాతకంలో బలంగా లేడు. బలంగా లేకుండా ఇది రెండో కేసు అనమాట. వ్యక్తిగత జాతకంలో గురువు బలంగా లేకుండా ఇక్కడ మాత్రం గురువు బలంగా ఉన్నాడు. ఇప్పుడు ఏంటయ్యా అంటే ఖచ్చితంగా ఇంతకుముందు చెప్పినట్టుగా అంత చక్కగా ఫలితాలు వచ్చే అవకాశం ఉండదు. తప్పకుండా వ్యక్తిగత జాతకంలో బలం లేనప్పుడు, ఇలా గోచారంలో బలం వచ్చినప్పుడు మీరు బాగా ప్రయత్నించాలి. కుటుంబంలో అక్కడ అసలు ఎక్కడ నెగిటివ్ జరుగుతుంది, ఆటోమేటిక్గా శుభం రాదు. అది కనిపెట్టి ఎవరు కుటుంబంలో అశాంతికి కారణమో కనిపెట్టి వాళ్ళకు బుద్ధి చెప్పడం, లేకపోతే వాళ్ళని ఎలా మార్చాలో ప్రయత్నిస్తే తప్పకుండా వాళ్ళు మారని వరకు ఫిక్స్ అయిపోయారు కదా, ఇప్పుడు మారే అవకాశం ఉంటుంది. లేకపోతే వాళ్ళని వదిలించుకునే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఫ్లో ఆఫ్ ఫైనాన్స్కి సంబంధించి ఫైనాన్షియల్గా ఏమన్నా ఇబ్బందులు ఉన్నా, ఫైనాన్షియల్గా ఏమన్నా ఇరుకులు ఉన్నా వాటి నుంచి బయటపడడానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా కలిసి వస్తాయన్నమాట. ఎంత కష్టాల్లో ఉన్నా సరే మీరు చేసే ప్రయత్నాల వల్ల ఆ కష్టాల నుంచి బయటపడడానికి ఏదో ఒక దారి కనిపిస్తుంది. ఇంట్లోంచి బయటికి వెళ్ళండి, బాగా ఆలోచించండి, సిగ్గు మొహమాటం వదిలేయండి. ఈరోజు సిగ్గు, మొహమాటం, జాలి, కరుణ ఇలాంటి పదాలు లేని వాడి జీవితమే బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. అవన్నీ వదిలేసి మీరు ముఖ్యం, మీ పిల్లలు, మీ భార్య, మీ తల్లిదండ్రులు వీళ్ళు ముఖ్యం కాబట్టి వాళ్ళ కోసం మీరు ఫైట్ చేస్తే తప్పకుండా అన్ని సమస్యలు తొలగిపోవడానికి గురుబలం ఉపయోగపడుతుంది. అలాగే ఆరో స్థానాన్ని వీక్షించడం వలన శత్రువుల మీద గెలవడానికి చేసే ప్రయత్నాలు ఉపయోగపడతాయి. బ్యాంక్ లోన్స్ తీసుకుని ఏమన్నా బిజినెస్ స్టార్ట్ చేద్దామన్నా సరే బాగా తిరిగితే ఆ లోన్ ఖచ్చితంగా వస్తుంది. ఎప్పటి నుంచో నాకు బిజినెస్ చేయాలన్న కల నెరవేరే అవకాశం ఉంటుంది. అలాగే ఏమన్నా ఉడుకు వ్యాధులు, గైనికల సమస్యలు ఇలాంటివి ఉన్న వాళ్ళకు కూడా ఇప్పుడు ఆపరేషన్ చేసుకున్నది చాలా ఈజీగా అయిపోతుంది. ఇతరితర గడ్డలను, రకరకాల సమస్యల నుంచి విముక్తి పొందడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా 4-5 సార్లు తిరిగి చేయించుకుంటే ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బుల వల్ల, లేకపోతే ఆ టైంలో ఎవరొకరి సపోర్ట్ వల్ల ఇదివరకు కన్నా ఈజీగా జరిగిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఇక 8వ స్థానాన్ని గురువు వీక్షించడం వలన, 8వ స్థానం అనగానే మన యొక్క లెవెల్ అనమాట. మనం ఎంత ఈజీగా మార్పు అనేది చెందుతామనేది అష్టమ స్థానం సడన్ చేంజెస్ చూపిస్తుంది. మీరు ఎదగడానికి ఎంత ప్రయత్నిస్తారో అంత బాగా ఎదిగే అవకాశం ఉంటుంది. అసలు ఏది పట్టించుకోవద్దు. డిఫీట్లు, మీలో ఉన్న మైనస్లను పక్కన పడేయండి. మీలో ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ పక్కన పడేయండి. ఆఫీస్కి రాగానే ఇంటికాడ విషయాలు వదిలేయండి, ఇంటికి వెళ్ళినప్పుడు ఆఫీస్ విషయాలు వదిలేయండి. అలా ఒక స్ట్రిక్ట్గా మీరు ఫాలో అయ్యి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా జీవితాన్ని మార్చుకోవడం, కోర్టు విషయాల్లో గెలవచ్చు, ఎలక్షన్స్లో గెలవచ్చు, లేకపోతే ఏ విషయాల్లో అయినా సరే మీరు గెలవరు అనుకునే వాటిల్లో కూడా బాగా ప్రయత్నిస్తే చివరి నిమిషంలో గెలుపు మీ సొంతం అవడానికి వ్యక్తిగత జాతకంలో గురుబలం లేకపోయినా కూడా ద్వితీయ స్థానంలోకి వచ్చి గురువు అష్టమం చూడడం వలన తప్పకుండా జరిగే అవకాశం ఉంటుంది. ఇక దశమ స్థానాన్ని ద్వితీయంలో ఉన్న గురువు వీక్షించడం వలన ఉద్యోగ ప్రయత్నాలు తిరిగి తిరిగి బాగా నాకు ఈ ఉద్యోగం కావాలి అని మొండి పట్టుదల పట్టుకుని ఆ ఉద్యోగం కోసం విపరీతంగా ప్రయత్నిస్తే ఖచ్చితంగా ఏదో దారి కనిపిస్తుంది, వచ్చే అవకాశం ఉంటుంది, అనుకున్నది అనుకున్నట్లుగా వచ్చే అవకాశం ఉంటుంది. సాఫ్ట్వేర్లో కానీ, లేకపోతే మామూలుగా గవర్నమెంట్ జాబుల్లో కానీ, వ్యాపారాల్లో కానీ, ఫారిన్కి సంబంధించి ఫారిన్లో ఉన్న వాళ్ళు కానీ, ఫారిన్లో ఉద్యోగం వీసాల కోసం ప్రయత్నించే వాళ్ళు కానీ, ఈ మేషరాశిలో జన్మించిన వాళ్ళు బాగా ప్రయత్నిస్తే ఈ వ్యాపారాలు, ఉద్యోగాల పరంగా మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగే అవకాశం ఉంటుంది. అయితే వీళ్ళు కొంతవరకు గురువుకు సంబంధించిన రెమెడీలు చేసుకోవాలి. ఆ రెమెడీస్ని ఒక వీడియోలో Gayatri jyothishalayam YouTube channel upload చేస్తాం, దానిలో చూడండి.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.